బహు హింసలు పొందితివి.
నీవు చనిపోయి మూడవ నాడు తిరిగి లేచితివి. నువ్వు చనిపోయి మూడవ నాడు తిరిగి
లేచితివి.
మనుజనాథుండా, మరియమ్మ తనయుడా, మనుజనాథు
మరియమ్మ తనయుడా,
ఈ పాప లోకం నుండి మమ్మెడబాయ ఈ పాప.
ఇలా పాట లేదా? మా యేసు నాథుండు మరణముందిండు.
చెంత వచ్చి. ఖాళీ సమాధిని నిజము నెరిగినారే.
దేవుడు సంపూర్ణం అన్నాడు. అంటే అప్పటి వరకు చెడ్డది అని కాదు. మీరు ఇంకో మాట కూడా తప్పుగా అర్థం చేసుకోవాలి సార్. పురుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదన్నాడు అని పురుషుడు చెడ్డోడు అనలే, సరేనా? మీరు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నరుడు ఒంటరిగా ఉండుట, కానీ నరుడు చెడ్డోడు కాదు. అది మొదటిది. అంటే మీరు ఆలోచిస్తే కనుక ఆదిలో సృష్టి సంపూర్ణానికి నిదర్శనం స్త్రీ అయితే, క్రొత్త నిబంధనలో సువార్తకు ప్రారంభం ఎవరో తెలుసా? సువార్త ప్రకటనకు ప్రారంభం ఎవరో తెలుసా? స్త్రీలు. మీరు గట్టిగా చెప్పాలి, గర్వపడాలి ఈ విషయంలో. మీరు యాక్చువల్గా మీరు డల్గా. సో యేసు క్రీస్తు ప్రభు మొట్టమొదట కనబడింది ఎవరికో తెలుసా? ఓ స్త్రీకి. సరేనా? ఈ మాటలు మీరు దృష్టిలో పెట్టుకొని మనం ఎట్లయినా 10 గంటల ఆరాధనలో మనం క్లుప్తంగా దేవుని మాటల్ని ధ్యానిస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువుల వారు తిరిగి లేచినరు అనటానికి బలమైన కారణాలు కొన్ని చెప్పండి. మీరు చెప్పాలి. నేను ప్రసంగం 10 గంటల ఆరాధనలో చేస్తాను. యేసుక్రీస్తు ప్రభు లేచిండు అనటానికి బలమైన కారణాలు కొన్ని చెప్పండి.
సమాధి రాయి దొరలించి
ఖాళీ సమాధి, ఇంకా
లేపనం.
ఏం తెలియదు? ఏదన్నా ఒకటి చెప్పండి కదా. స్రవంతమ్మ ఒకటి చెప్పు, ఒకటి ఏదన్నా పర్లేదు, అది రైట్ రాంగా తర్వాత నేను ఆలోచిస్తా. కానీ అరుణమ్మ రాసుకున్న తర్వాత నేను అడిగిన దానికి ప్రశ్న సమాధానం చెప్పు జర. నేను ఏం అడిగినా అని అడుగుతుంది పక్కోళ్ళని చూడదు. ఒక బలమైన కారణం చెప్పండి నాకు. ఆమె ఏం చెప్పారు వినవాలేదు, ఎవరు మాట్లాడారో కూడా తెలియదు నాకు. నిజంగా ఆయన లేచాడంటే కారణం ఏంటిది? ఆ చుట్టబడి అదే అంటున్నప్పుడు లేకపోయినా పక్కన పెట్టిండొచ్చు కదా. కనబడ్డాడు, ఇది ఒక బలమైన కారణం. ఇంకా
సీల్ చేసిర్రు.
అదే ఇక కనబడ్డాడు, మాట్లాడిండు, రొట్టె తిన్నాడు, ఇవన్నీ ఒక్కొక్కటి ఒకటి కాకుండా ఇంకేమన్నా సుసన్నమ్మ చెప్తలేదు.
రాయి.
బలమైన యేసుక్రీస్తు ప్రభు మృత్యుంజయుడే తిరిగి లేచాడనడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? సంఘం. సంఘం స్థాపించబడ్డదే పునరుత్థానంతో. పునరుత్థానం మీదనే సంఘం ఆధారపడ్డది. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచి ఉండకపోతే కనుక అసలు సంఘం స్థాపితమే కాదు. ఎప్పుడో చెల్లా చెదరైపోయి అపోస్తులు అందరూ కూడా ఎటు పడితే అటు చెల్లా చెదరైపోయి ఎవరి జీవితాన్ని వాళ్ళు జీవించేసేవాళ్ళు. మనం లూకా సువార్త 24వ అధ్యాయంలో చదివినట్టు, అయ్యా రక్షిస్తాడు అనుకున్నాం కానీ ఆయన కూడా చనిపోయిండు, నీకు తెలియదా అని స్టోరీ అక్కడితో సమాప్తం అయిపోయింది. బలమైన కారణం ఏంటయ్యా అంటే ఈరోజు సంఘము దేవునికి సాక్షి. ఆయన నిజంగా లేచిండని నమ్మినాం కాబట్టి మనం ఇక్కడ కూర్చున్నాం. ఆయన కూడా లేవకపోతే అనగా మనం కూడా అసలు క్రైస్తవులం అయ్యే వాళ్ళమే కాదు. అర్థమవుతుందా? సో బలమైన కారణం ఏంటిదయ్యా అంటే సమాజానికి చెప్పేది ఈ సంఘం సజీవ సాక్ష్యం. అందుకే మీరు చూడండి, ఆ 100 లేదా మేడ గదిలో 120 మందితోని ప్రారంభమైన సంఘము ఇమీడియట్గా ఆ పెంతుకోసు అంటే ఆయన తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత 50 రోజులకు ఎంతమంది చేరిందో తెలుసా?
3000,
ఇంచుమించు 3000 మంది. మీరు కొంచెం ఒక 2 అధ్యాయాలు దాటినాక ఏముంటుందో తెలుసా?
5000.
5000 మంది. అంటే రిపీటెడ్గా ఎందుకు పెరిగింది?
ఒకవేళ పునరుత్థానం అబద్ధమై ఉంటే గనక సంఘం విస్తరించేదా? కాదు. సంఘం ఎప్పుడో పడిపోయింది. అసలు పడిపోవడం అంటే ప్రారంభించబడేదే కాదు. సో సంఘము తండోపతండాలుగా జనాలు రావటానికి కారణం ఏంటయ్యా అంటే ఆయన సజీవుడని నమ్మినారు కాబట్టి. ఈ సంఘము ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవ సంఘానికి నిదర్శనం ఏంటయ్యా అంటే ఆయన లేచిండు, మేము కంటితో చూడలేదు కానీ మేము అనుభవించినాం, మేము గుర్తెరిగినాం. ఇది మొదటి రీజన్. రెండవది, చాలా మంది ప్రశ్నించినారు ఏమిటి అంటే, నేటికి కూడా ఈ ప్రశ్న చాలా డిబేట్స్లలో జరుగుతుంది. ఏం ప్రశ్న అంటే, లేచి శిష్యులకు కనబడ్డరు అంటున్నారు కదా, ఆ శిష్యులు భ్రమపడ్డరు, సరేనా? శిష్యులు ఊహించుకున్నారు, ఎందుకంటే పదే పదే అదే ఆలోచించినారు కాబట్టి అది వాళ్ళకి అట్లా కనబడ్డది, వాళ్ళు భ్రమపడ్డరు, దాన్ని మేము ఎందుకు నమ్మాలి, వాళ్ళు అబద్ధం చెప్పిర్రు అనే వాదన కూడా ఈ రోజుకి ఉంది. అయితే అలాంటి వారికి నేను ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? రెండో రీజన్ ఆయన సజీవుడు అనటానికి. అపోస్తులందరూ కూడా ఆయన సజీవుడు అనటానికి బలమైన కారణం ఎందుకో తెలుసా? అబద్ధం కొరకు ఎవడు ప్రాణాన్ని, చెప్పాలి మీరు, అబద్ధం కొరకు ఎవరు ప్రాణాన్ని, మీరు అపోస్తుల జీవితం అందరిది యోహాను తప్ప 11 మంది, అంటే యూదా చనిపోయిన తర్వాత 11 మందిలో నార్మల్గా చనిపోయింది యోహాను ఒక్కడే చరిత్ర ప్రకారం. మిగతా 10 మంది హతసాక్షులైనారు. అంటే ఎవరో ఒకరు పేతురుని రివర్స్ సీల్ వేసినారు, పౌలుని తల నరికేసినారు, ఇట్లా మన దగ్గరకు వచ్చిన తోమాని ఆ బొడి ఏమంటారు ఈటెలతోని పొడిచి చంపేసినారు. ఎవరన్నా కూడా అబద్ధం కొరకు ప్రాణం ఎవడు కూడా పెట్టడు. నేను అబద్ధం ప్రకటించినా అది నా మీదకి వచ్చేసరికి నేనేం చేస్తానో తెలుసా? నా ప్రాణం మీదకి వచ్చేసరికి నేనేం చెప్తా అంటే తప్పించుకుంటా, నేను చెప్పింది అబద్ధం కాబట్టి నన్ను వదిలేయండి అని. కానీ ఇంతమంది ప్రాణం పెట్టిర్రు అంటే ఏమై ఉండాలి?
నిజమై ఉండాలి.
అవునా? సో అపోస్తుల జీవితం ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు కథ అయ్యాది సృష్టించినారు అంటే అబద్ధం కొరకు ఎవడు ప్రాణాన్ని పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అవునా? పోనీ వాళ్ళ ప్రాణమే కాదు, పేతురు చనిపోయేటప్పుడు ఆయన భార్య ఆయన పిల్లల్ని కూడా చంపేసినారు. సో మన ప్రాణం అన్న పోతే పోని అనుకుంటాం, కానీ కుటుంబ ప్రాణాన్ని మనం పణంగా పెడతాము అబద్ధం కొరకు పెట్టం. సో శిష్యుల జీవితమే మనందరికీ బలమైన కారణం ఏంటయ్యా అంటే, మనం కన్నులతో చూడకపోయినా చేతులతో తాకకపోయినా వారి సాక్ష్యము మనందరినీ ఆయన వెంబడించే విధంగా చేసింది. అందుకే అపోస్తులకు చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు ఈ బూదిగంతములకు సాక్షులై ఉంటారు.
మీరు యూదా యెరూషలేములోను సమరయలోను ఆ తర్వాత గలిలయలోను ఆ తర్వాత భూలోకం అంతటికి మీరు సాక్షులు. దేనికి? ఆయన తిరిగి లేచిండు అనటానికి మీరందరూ సాక్షులు. ఆ సాక్ష్యం మీదనే మనందరం నమ్మినాం. అందుకే మనం అంటాం, ఏదైనా ఏ కోర్టులో అయినా కూడా ఓ కేసు నిలబడాలి అంటే ప్రత్యక్ష సాక్షులు ఉండాలి. ఇద్దరు నోట అవును మేము చూసినామని చెప్పాలి. అవునయ్యా మేము విన్నాము అంటే సరిపోదు సాక్ష్యం. మేము సో మనం ఎందుకు నమ్మినాం? చూచిన వాని సాక్ష్యాన్ని నమ్మినాం మనం. అర్థమైందా? ఆ చూసిన వాళ్ళు ప్రాణాన్నే పెట్టినారు, ఏదో గాలి మాటలు కాదవి. అందుకే పౌలు అంటాడు, ఒకవేళ క్రీస్తు లేపబడకపోయి ఉంటే గనక మేము ప్రకటించే సువార్త వ్యర్థమే, అసలు దానికి ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ ఎందుకు ఇంత బలంగా ఉందయ్యా అంటే ఆయన లేచిండు కాబట్టి. ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయి, అవునా? 7 వింతల్లో 2 వింతలు ఏంటియో తెలుసా? 2 సమాధులు. ఒకటి తాజ్ మహల్, ఏంటిది అది యాక్చువల్గా? సమాధి. రెండోది పిరమిడ్స్, తెలుగులో ఏమంటారో నాకు తెలియదు పిరమిడ్స్ని. ఐగుప్తులో ఉంటాయి కదా ఇట్లా ట్రయాంగిల్ షేప్లో, అది కూడా ఏంటిది? సమాధి. 7 వింతల్లో 2 సమాధులే. కానీ ఈ రెండింటిని ఎవడు తెరవటానికి సాహసం చేయలేదు. ఎందుకు? అందరికీ తెలిసింది ఏంటంటే లోపల ఏముంది? ఏముంది? గట్టి చెప్పాలి, ఏముంది? మరి 7 వింతల్లో 2 వింతలు సమాధులైనా కూడా తెరవలేదు, కానీ ఏ వింత లేకుండా కూడా, అర్థమవుతుందా? ఓ వింతగా ప్రపంచానికి సువార్తను ప్రకటించగలిగిన గొప్ప భాగ్యం ఎక్కడ దొరికిందో తెలుసా? అసలు సువార్త ఎక్కడ ప్రారంభమైందో తెలుసా? సమాధులలో. దూత ఎక్కడ చెప్పింది అయ్యా ఆయన లేచిండని? సమాధిలో చెప్పింది. ఈ నాలుగు గుడిలో చెప్పలేదు, నడివీధిలో నలుగురి మధ్యలో బజార్లో చెప్పలేదు ఆ మాట, సమాధిలో చెప్పింది. అంటే సువార్త ప్రారంభం ఎక్కడైందో తెలుసా? సమాధి తోటలో. ఎందుకు సమాధి తోటలో? ప్రతి మానవ జీవితం అంతం ఎక్కడో తెలుసా? ఎక్కడ? మీరు గట్టి చెప్పాలి, ఎక్కడ? సమాధిలో. నువ్వు ఎంత బలవంతునైనా, మీరు నాకు ఆ పాట చాలా ఇష్టం, మీరు మెమోరియల్ సర్వీస్లో పాడతారు. అది మొన్న కూడా ఎన్నో పాడినా నేను దేని కొరకు. నువ్వు ఎంత బలవంతుడు అయినా పోయేటప్పుడు అన్నీ, నాకు ఆ పాట గుర్తొస్తలేదు, ఆ మెమోరియల్ సర్వీస్లో పాడిన పాట. కాదు, ఏదో వాడతారు మీరు.
ఈ లోకం మనది కాదు, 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 గాలి మూట
ఈ లోకం మనది, మన తోటి ఏది, ఇది అంతా గాలి మాట, ఇది మనసును పట్టని.
మాట.
నువ్వు ఎంత గాలివైనా జీవితం ఎక్కడ సమాప్తం?
అంటే ఆలోచించండి, ఎక్కడైతే ఏడ్చినవో అక్కడ దేవుడు ఏమిచ్చిండో తెలుసా నీకు? ఓ నిరీక్షణ ఇచ్చిండు. ఎక్కడైతే భయపడ్డవో అక్కడ ధైర్యాన్ని ఇచ్చిండు దేవుడు. ఎక్కడైతే కృంగిపోయి ఇక నా బ్రతుకింతే, నేనేం చేయగలను అనుకున్న ఆలోచించినవో దేవుడు అక్కడి నుంచే మన జీవితాన్ని తిరిగి ప్రారంభం చేసిండు దేవుడు. అందుకే సమాధుల తోటలో సువార్త ప్రారంభమైంది మనకి. ఆ మార్కు సువార్త మనం 16వ అధ్యాయం చదివినాం కదా. ఆ 16వ అధ్యాయంలో 3 వింతలు ఏంటో తెలుసా? ఈ స్త్రీలందరూ నడుచుకుంటూ పోతూ ఉన్నారు. నడుచుకుంటూ పోతుంటే ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? అమ్మ పోనైతే పోతున్నాం కానీ ఆ రాయి ఎవరు తీస్తాడు? అవునా? సో మొదటి సమస్య ఏంటిది? రాయి తీయరు. ఈ 3 వింతలు 16వ అధ్యాయంలో కనబడేది ఏంటిది ఏంటంటే, ఒకటి రాయి దొర్లించబడ్డది. మొదటి వింత అద్భుతం, అది ఎవరు ఊహించలేదు. వీళ్ళు లోపలికి పోయినారు. రెండో వింత ఏంటో తెలుసా? వీళ్ళకి ఎవరు కనబడ్డరు? ఎవరు కనబడ్డరు వీళ్ళకి?
దేవదూత
దేవ దూతలు కనబడ్డరు. అది రెండోది. మూడోది ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటో తెలుసా? అమ్మా మీరు సజీవుడైన వాడిని మృతుల్లో ఎందుకు? ఎక్కడైతే నీరు గారిపోయిందో అక్కడ సువార్త విన్నారు వీళ్ళు. మీరు యేసుక్రీస్తు ప్రభు చనిపోవటానికి ముందు అందరికీ చెప్పిన మాట ఏంటంటే, నేను చనిపోయి 3 రోజులు తిరిగి లేస్తాను. అవునా? ఇది అందరికీ చెప్పినారు. కానీ ఒక్కడన్నా నమ్మిండా? నమ్మిండా? ఒకవేళ అది గుర్తుండి నమ్ముంటే గనక స్త్రీలు అది పూయడం అంటారు, సుగంధ ద్రవ్యాలు పూయటానికి కాదు. ఆయన లేస్తాడు అని శిష్యులకు ఒకవేళ జ్ఞాపకం ఉండి ఉంటే గనక వాళ్ళు ఓ మేడగదిలో కూర్చొని ఏడిచే వాళ్ళు, మూడో రోజు కోసం ఎదురు చూసేవాళ్ళు. కానీ ఇవేమీ ఎవరు గుర్తుంచుకోలేదు. విచిత్రం ఏంటంటే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో వేరే వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు, యాజకులు వాళ్ళు. అయ్యా ఆ వంచకుడు బతుకున్నప్పుడు చెప్పిండు, మూడో దినమున తిరిగి ఎట్లా లేస్తాడో చూద్దాం అయ్యా, మనం ఆ సమాధి ద్వారానికి నీ సీలేద్దాం, రాజులు అంటే భటులందరినీ కాపలా.
లేస్తా లేదా
నేను ఆ మత్తయి సువార్త 28వ చదివినప్పుడు వింత చాలా నవ్వొచ్చే హాస్యమైన పదం ఏంటో తెలుసా? ఏమని చెప్పమన్నారో తెలుసా వాళ్ళని?
శిష్యులు పండుకుండగా ఎత్తుకుంటారు,
మేము పడుకున్నప్పుడు శిష్యులు వచ్చి ఎప్పుడు
ఎత్తుకుంటారు. పడుకున్నప్పుడు
ఎప్పుడు మనం అంటాం కదా, అబద్ధం ఆడితే కనీసం ఆడ గంపెట్టినట్టు లేదు.
అతికినట్లు.
వాళ్ళు ఏం చెప్పమంటారు? మేము పడుకున్నప్పుడు శిష్యులు, నువ్వు పడుకున్నప్పుడు శిష్యులు ఎట్లా తెలుసు నీకు పడుకుంటే? అర్థమైందా? అంటే నిజాన్ని కప్పిపుచ్చడం కూడా ఆడలే వాళ్ళకి యాక్చువల్గా.
వాళ్ళని ఏమని చెప్పమంటారు అంటే, అయ్యా మేము పడుకున్నాం, పడుకున్నప్పుడు శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకొని, అరే నువ్వు పడుకుంటే శిష్యులు వచ్చారని నీకు ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు? మీరు ఆలోచించండి. దొంగ వచ్చి దొంగతనం చేస్తాడు కదా అప్పుడు రాత్రిలో, నువ్వు పడుకుంటావు, నీకు ఎట్లా తెలుసు దొంగవాడని? ఆ దొంగవాడని నీకు తెలుస్తుందా? మరి వాళ్ళకి ఎట్లా తెలుసు పడుకుంటే? చూడండి, నిజాన్ని కప్పిపుట్టాలని ప్రయత్నం చేసినారు కానీ వారి వల్ల కాలేకపోయింది. కాబట్టి మనం కూడా ఈ ఉదయకాల సమయమందు మనందరం దేనికి సాక్షులమో తెలుసా? ఆయన పునరుత్థానికి సాక్షులం. ఆయన శిష్యులు మనందరికీ ఇదే సాక్ష్యాన్ని ప్రకటించినారు. ఈ సాక్ష్యం మీదనే సంఘం దినదినము దినదినము వ్యాప్తి చెందుతూ అనేకులకు సువార్త ప్రకటించబడుతుంది. పేతురు చేసిన మొదటి ప్రసంగంలో కూడా ఆయన దేని గురించి మాట్లాడిండో తెలుసా? మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు అతనిని లేపెను. సో సువార్త ఎక్కడి నుంచి ప్రారంభించారో తెలుసా? వాళ్ళు ఎక్కడి నుంచి? పునరుత్థానం నుంచి స్టార్ట్ చేసినారు. సో మనందరి జీవితాలకు ఆధారమైన దేవుడు, మనందరి బ్రతుకులకి ఏమంటారు నిరీక్షణ కలిగించిన దేవుడు, ఆయన మృత్యుంజయుడు అని, ఆయన మొదటి ప్రథమ ఫలముగా ఆయన మరణం నుంచి లేపబడ్డాడని మనం సంపూర్ణంగా విశ్వసించి దినదినము ఈ మాటలే తెలియని ప్రజలకు చెప్పగలుగుతూ సంఘం బలపడి ముందు కొనసాగులాగున ఆయన కృపా సన్నిధి మనందరికీ తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.